అందరికీ నమస్కారం. ప్రతి ఇంట్లోనూ పూజలు చేస్తుంటాము. పళ్ళు, పూలు సమర్పించి దేవునికి పూజలు చేస్తూ ఉంటాము. అయితే తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. దేవుడికి పూజ చేసేటప్పుడు చేయకూడని 50 తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒట్టి నేలపై కూర్చుని పూజ చెయ్యకూడదు. ఆసనం ఖచ్చితంగా ఉండాలి. శివుడికి లేదా వేరే దేవుడు ఎవరికైనా కూడా పవలింప సేవ చేసేటప్పుడు నిల్చుని చెయ్యకూడదు. ఎప్పుడు కూర్చుని మాత్రమే పవలింప సేవ చెయ్యాలి. మంత్రపుష్పం, సుప్రభాతం కూర్చుని అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే మహాపాపం. ఈశ్వరుడి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చెయ్యరాదు. శివుడికి తులసి ఆకులు సమర్పించడం నిషేధం. పొరపాటును కూడా శివలింగానికి తులసి దళాన్ని సమర్పించకూడదు. తులసి లక్ష్మీదేవి ప్రతీక అని చెబుతారు. లక్ష్మి విష్ణువు భార్య కాబట్టి శివునికి తులసి సమర్పించడం నిషేధం. అలాగే శివునికి తులసి ఎందుకు సమర్పించకూడదని పురాణాలలో ఇంకో కథ కూడా ఉంది. పూజ సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవునికి పెట్టడానికి ఉపయోగించిన నైవేద్యాన్ని వేరొక దేవుడికి నైవేద్యంగా ఉపయోగించకూడదు. పూజ చేసేటప్పుడు మీ మొహం ఎల్లప్పుడూ తూర్పు దిశ వైపు ఉండాలి. పూజ చేసే సమయంలో నుదుటిపై బొట్టు లేదా విభూది తప్పనిసరిగా ధరించాలి. పూజ చేసేటప్పుడు ఎల్లప్పుడూ కూడా దేవుని విగ్రహాలు తూర్పు వైపుకు ఉండి మొహం పడమర దిశగా ఉండేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చి రాని మంత్రాలని చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూలాలు రావు. పూజ చేసే ముందు నోటితో అశుభాలు మాట్లాడకూడదు. చేయటానికి ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. చిరిగిన మరియు అశుభ్రమైన బట్టలను ఎప్పుడూ కూడా ధరించకూడదు. చినిగిన బట్టలు ధరించి పూజ చేయటం వల్ల పేదరికం వస్తుంది, దేవతలు నిరాశ చెందుతారని చెప్తారు. నైవేద్యాన్ని శుచి శుభ్రతతో తయారు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని చెబుతారు. నెయ్యితో దీపాలు వెలిగించడం సాధారణం, కానీ గడ్డకట్టిన నెయ్యిని దేవునికి సమర్పించకూడదు. కరిగిన నెయ్యి లేదా ద్రవచందనాన్ని ఏ దేవునికి సమర్పించకూడదని చెబుతారు. పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొక దీపం ఉపయోగించి ఎప్పుడూ వెలిగించకూడదని చెబుతారు. దేవుళ్ల విగ్రహాలకు అభిషేకం చేసే సమయంలో బొటనవేలుతో విగ్రహాన్ని రుద్దకూడదు. వంటగదిలోని వంటకు వాడే పసుపును దేవునికి వాడకూడదు. దేవుని పూజకు వాడే పసుపు, కుంకుమతో పాటు అన్ని వస్తువులు విడిగా పెట్టుకోవాలి.
పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల కూడా గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెబుతారు. పూజ చేసే సమయంలో మనసును దేవుని మీదే లగ్నం చేయాలి. ఇంట్లో పనుల మీదనో టీవీ తదితరుల వాటి మీద లగ్నం చేయటం మంచిది కాదు, ఫలితాలు రావు. పూజా ద్రవ్యాలు మనకి కుడివైపుగా ఉండేలాగా పెట్టుకోవాలి. మహిళలు జుట్టు విరబూసుకొని ఎప్పుడూ పూజ చేయకూడదు. ఎడమ చేత్తో ఉద్దరను స్పూన్ నీళ్లు తీసుకుని కుడి చేతిలో వేసుకుని ఆచమనం చేయాలి. ఆచమనం చేసేటప్పుడు శబ్దం రాదకూడదు. మీసాలకు గడ్డాలకు జలం తగలకూడదు. గంటను పువ్వుతో ఆరించి తరువాత మోగించాలి. గంటను, శంఖాన్ని, తమలపాకును ఎట్టి పరిస్థితుల్లోనూ నేలపై ఉంచకూడదు. తూర్పు లేదా ఉత్తర దిశలకు అభిముఖంగా పూజ చేయాలి. పూజలకు జపానికి ఉపయోగించే ఆసనం పూజ తర్వాత ఎవరికి వారే తీయాలి. ఒకరు కూర్చున్న దానిని మరొకరు తీస్తే ఆ ఫలితం తీసిన వారికి వెళ్తుందట. భర్త వాడిన ఆసనాన్ని భార్య తీయవచ్చు. నైవేద్యం పెట్టేటప్పుడు శుచిగా ఉన్న పాత్రలో పెట్టాలి. నేలపై తుడిచి ముగ్గు పెట్టి ఆ పాత్రని ఉంచాలి. దేవుడికి పాలాభిషేకం చేసేటప్పుడు పాల ప్యాకెట్ కత్తిరించి వాటితో అభిషేకం చేయకూడదు. పాలుని విడిగా పాత్రలో తీసుకుని పాలాభిషేకం చేయాలి. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజకు ఉపయోగించకూడదు. ఎండిన పూలను పూజ గదిలో ఉంచటం ఏమాత్రం మంచిది కాదు. ఒక చేత్తో ఎప్పుడూ కూడా నమస్కరించకూడదు. రెండు చేతులు జోడించి నమస్కరించాలి. ఈశ్వరుడికి వీపు చూపరాదు. దీపారాధనలో పుల్లలు కానీ, అగరబత్తులు కానీ, హారతి కర్పూరం కానీ మరి ఏదైనా కానీ వెలిగించకూడదు. విభూది పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది. శివుని పూజ చేసే సమయంలో విభూది తప్పనిసరిగా ధరించాలి. దీపం వెలుగుతుండగా ఇల్లు శుభ్రం చేయకూడదు. శివునికి కేతకీ పుష్పాన్ని పెట్టకూడదు. భోజనం చేసిన తర్వాత పూజ అస్సలు చేయకూడదు. ఘన పదార్థాలు తీసుకోకముందే పూజ చేయాలి. పూజ చేసే సమయంలో అగరబత్తులు, సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తుంటాం. వాటికి పొగ వచ్చేందుకు నోటితో ఎట్టి పరిస్థితుల్లోనూ ఊదకూడదు. వెలిగించిన తర్వాత వాటికి అవే వదిలేయాలి. నోటితో ఆర్పేందుకు ప్రయత్నించకూడదు, దోషం కలుగుతుంది. దీపారాధన నీటితో చేస్తే కుడివైపు ఉంచాలి. లేదా దీపారాధన నూనె దీపం అయితే ఎడమవైపు ఉంచాలి.
తెలుసుకున్నాం కదండి. తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు మనం చేస్తూ ఉంటాం పూజ చేసేటప్పుడు. దానివల్ల మనకి మంచి ఫలితాలు రావు. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మనస్ఫూర్తిగా దేవుడికి చక్కగా పూజ చేస్తే ఆ మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చేసేందుకు నాకు సపోర్ట్ చేయండి. Thank you. ధన్యవాదాలు.